పశ్చిమ నియోజకవర్గం పరిధి ఎనభై తొమ్మిదో వార్డు కారావేలు నగర్, కొత్తపాలెం, సూర్యానగర్, చంద్రంపాలెంకు చెందిన పలువురు టీడీపీ కార్యకర్తలు వైసీపీ పార్టీలో చేరారు. ఎన్ఏడి వైసీపీ పార్టీ కార్యాలయంలో వీరందరికీ పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ సతీమణి ఆడారి మాలతి వైసీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఎన్నికల పరిశీలకులు పేడాడ రమణి కుమారి, జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహారా భాస్కర్ రావు, ఎనభై తొమ్మిదో వార్డు అధ్యక్షులు గోపి, ఆ వార్డు వైసీపీ నాయకులు మురళీకృష్ణ చిన్న పాల్గొన్న ఈ కార్యక్రమంలో మాలతి మాట్లాడుతూ వైసీపీ పార్టీ ప్రతి కార్యకర్తని గుర్తిస్తుందని అన్నారు. పార్టీ విజయానికి అందరూ కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ముందుంటామని తెలిపిన ఆమె ఎమ్మెల్యే అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్, ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీలను ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. పార్టీలకు అతీతంగా ఆయా వార్డుల్లో రెండు వందల అరవై ఐదు కోట్లతో కేవలం పద్దెనిమిది నెలల వ్యవధిలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికల పరిశీలకులు పేడాడ రమణి కుమారి, జీవీఎంసీ కోఆప్షన్ సభ్యులు బెహారా భాస్కర్ రావులు మాట్లాడుతూ పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న గణబాబు ప్రజలను గాలి కొదిలేశాడని ఆరోపించారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా కనీసం పట్టించుకోలేదని విమర్శించారు. ఎటువంటి పదవి లేకుండా నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన ఆనంద్ కుమార్ దాదాపు ఎనిమిది వందల పైచిలుకు కుటుంబాలకు సొంత నిధులతో పింఛన్లు ఇచ్చే ప్రజా నాయకుడని కొనియాడారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లో ఇంటింటి ప్రచారం మొదలు పెట్టామండి. ఇక్కడ రెడ్డి వీధి, గొల్ల వీధి, గవర్ల వీధి, గాంధీ నగర్ ఉదయం నుంచి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టాం. ఘన స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా హారతులతో నీరాజనాలు పలుకుతున్నారు. తర్వాత ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏమేమి వాళ్ళు లబ్ధి పొందారు అన్నీ కూడా వాళ్ళు నోటి ద్వారా వింటున్నామండి.
కొంచెం డౌన్ చేయండి.
చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమి నష్టపోయారు అన్నది కూడా వివరిస్తున్నారు. ఈసారి డెఫినెట్గా ఆనంద్ గారిని గెలిపించుకుంటామని ఎంతో ధీమాగా అందరూ వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అసలు ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
ఫ్రెష్ ఎటువంటి రెస్పాన్స్ అంటే అసలు మరి వాళ్ళు చాలా ఇది ఒకే చాలా బాగా స్వాగతం పలుకుతూ మరి ఆయన కాకపోతే ఎవరిని, ఆనంద్ గారిని కాకపోతే ఎవరిని గెలిపించుకుంటాం, అక్కడ జగన్ గారు గెలాలి, ఇక్కడ ఆనంద్ గారు గెలాలని వాళ్ళు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. అందరూ సపోర్ట్ చాలా బాగుంది.
అవునా, సరిపోతుంది.
ఇంటింటి ప్రచారం మొదలు పెట్టామండి. ఇక్కడ రెడ్డి వీధి, గొల్ల వీధి, గవర్ల వీధి, గాంధీ నగర్ ఉదయం నుంచి ఇంటింటి ప్రచారం మొదలు పెట్టాం. ఘన స్వాగతం పలుకుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా హారతులతో నీరాజనాలు పలుకుతున్నారు. తర్వాత ఈ ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా వాళ్ళు ఏమేమి వాళ్ళు లబ్ధి పొందారు అన్నీ కూడా వాళ్ళు నోటి ద్వారా వింటున్నామండి.
కొంచెం డౌన్ చేయండి.
చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమి నష్టపోయారు అన్నది కూడా వివరిస్తున్నారు. ఇది ఈసారి డెఫినెట్గా ఆనంద్ గారిని గెలిపించుకుంటామని ఎంతో ధీమాగా అందరూ వ్యక్తపరుస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
అసలు ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది?
ఫ్రెష్ ఎటువంటి రెస్పాన్స్ అంటే అసలు మరి వాళ్ళు చాలా ఇది ఒకే చాలా బాగా స్వాగతం పలుకుతూ, మరి ఆయన కాకపోతే ఎవరిని, ఆనంద్ గారిని కాకపోతే ఎవరిని గెలిపించుకుంటాం, అక్కడ జగన్ గారు గెలాలి, ఇక్కడ ఆనంద్ గారు గెలాలని వాళ్ళు ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. అందరూ సపోర్ట్ చాలా బాగుంది.
అవునా, సరిపోతుంది.